Hi friends అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో అంటే పండక్కి ఒక 3-4 డేస్ అయితే ఉంటున్నానండి. ఆ 3-4 డేస్కి కలిపి వంటలు అంటే నాన్ వెజ్లో ఏమేమి చేశానో చూపిస్తాను. ఇంక ఇక్కడ చూడండి, నేను వీడియో ఆన్ చేయంగానే మా హస్బెండ్ అయితే వచ్చాడనమాట. ఇంకా అంటే ఆన్ స్క్రీన్ ఎలా ఉంటారో అంటే కెమెరా ఆన్ చేసిన తర్వాత కొంచెం సైలెంట్ అనమాట. కెమెరా ఆన్ చేయంగానే మా హస్బెండ్కి ఏం మాట్లాడాలో కూడా తెలియదు. నేను ఎప్పుడు కూడా ఇలా వీడియో అయితే పెట్టలేదండి, ఇదే ఫస్ట్ టైం పెడుతున్నాను అనమాట. ఇంకా చెప్తున్నారు, ఈ వీడియోనంతా నువ్వు పెట్టవులే, ఎడిటింగ్ లో కట్ చేసేస్తావు కదా అన్నట్టయితే చెప్పారనమాట. నేను అప్పుడు అనుకున్నాను సర్లే కట్ చేసేద్దాము అని అయితే అనుకున్నాను. కానీ ఇప్పుడు ఎడిటింగ్ చేస్తుంటే కొంచెం చూడ్డానికి కొంచెం ఫన్నీగా అనిపించింది అనమాట. అందుకోసం అని చెప్పి వీడియోలో మొత్తం పెట్టేస్తున్నాను. ఇది కానీ మా హస్బెండ్ చూడాలి, ఇంకోసారి నేను కెమెరా ఆన్ చేస్తే ఖచ్చితంగా ఎలాంటి చేష్టలు చేయరనమాట, సైలెంట్ అయిపోతారు. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచేసామండి. చింటూ బిట్టు అయితే లేచేసారనమాట. నాకెందుకో తెలీదు కానీ టీ కాఫీ అంటే చాలా ఇష్టం. ఇంకా టీ కాఫీ కాదులేండి, టీలో బిస్కెట్ తినడం అంటే చాలా ఇష్టం అనమాట. కానీ ఎంత ట్రై చేసినా మా హితమ్మ నాకు టీ కాఫీ కానీ బిస్కెట్స్ కానీ అలా తినదు. ఫస్ట్ అయితే మా హస్బెండ్కి పాలైతే పెట్టించేసానండి. ఇంకా నా తమ్ముడు కూడా పాలే. ఇంకా నేనైతే టీ పోసుకుంటున్నాను, అంటే మా అమ్మ పోస్తుంది. నేను బిస్కెట్ తిందాము టీలో అని చెప్పేసి కూర్చున్నప్పుడల్లా మా హితి ఏదో ఒక గొడవ చేసి నా దగ్గర ఉన్న బిస్కెట్స్ లాక్కునేస్తుంది అనమాట. కానీ నేను ఎంతో ట్రై చేస్తానండి తాగుదాం తిందాం అనేసి, కానీ మా హితమ్మ దాన్ని చెడగొట్టేస్తూ ఉంటది. ఇంకా మా నాన్న అయితే ఇక్కడ పిల్లలతోటి ఆడుకుంటూ ఉన్నారండి. ఇద్దరు అంటే వచ్చిన రోజైతే బాగా ఆడుకున్నారు. ఆ మరుసో రోజైతే కొంచెం ఏడ్చారండి, అంటే ఎవరి దగ్గరికి వెళ్ళకుండా ఏడ్చారనమాట. మళ్ళీ మళ్ళీ అంటే కొద్ది కొద్దిగా వాళ్ళు వాళ్ళతో ఉండడం అంటే కొంచెం మూవ్ అవుతూ ఉన్నారనమాట. అంటే మంచిగా అంటే ఏడవకుండా అలా ఉన్నారనమాట. ఇంకా మా నాన్నతోటి అయితే ఫస్ట్ డే నుండినే కొంచెం బాగానే అయితే ఉంటారండి. అంటే మా నాన్న అలా ఆకర్షణ చేసుకుంటారనమాట. ఇంకా అలా ఆడిస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ బిట్టు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో. అంటే ఇప్పుడిప్పుడే వాళ్ళకి మాటలు కానీ ఏమన్నా అంటే ఏదైనా గుర్తుపట్టడం అలాంటివి బాగా చేస్తున్నారనమాట. ఇంకా మా చెల్లి ఆడిపిస్తుందండి. ఒకరు తప్పితే ఒకరు అన్నట్టు ఎవరో ఒకరు ఆడిపిస్తేనే.
Man kei. Nizan gon toi.
Catch. Catch. Hey. Catch.
బిషా.
చూసారు కదా మా బిట్టు ఇంకా మా చెల్లి ఎంత క్యూట్గా ఆడుకుంటున్నారో. ఇంకా నేను మెయిన్గా ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో నాన్ వెజ్ ఏమేం చేశారు పండుగలో అని చెప్పేసి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఫిష్ అన్నమాట, మా చెల్లె చేసిందండి. ఫిష్ ఫ్రై చేసిందనమాట. ఇంకా ఆయిల్లోకి కబాబ్ లాగా వదులుకున్న అలానే ఫ్రై అయితే చేసిందండి. అలానే చేపలు అంటే నార్మల్గా ఆ పెద్ద చేపల్ని అలా ఫ్రై చేసింది. వీటినైతే ఇలా పులుసు అయితే పెట్టేసింది అనమాట. టేస్ట్ పర్లేదండి, బానే చేసింది. మా చెల్లికి చేపలు చేయడం అంత పెద్దగా రాదు కానీ బానే చేసిందనమాట. ఇంకా అలానే మటన్ అన్నమాట. ఇదైతే మటన్ పులుసు. ఇంకా నార్మల్గా నేనైతే తినకూడదండి, ఎందుకంటే ఇది ఫుల్ కోల్డ్. ఇంకా ఇది తిన్నానంటే నేను అసలు ఆ ఊర్లో కూడా ఉండలేను. ఇంకా చింటూ బిట్టుకి ఉన్న కోల్డ్ కాస్త ఇంకాస్త చాలా అయిపోతది. నేను లాస్ట్ టైం తిన్నప్పుడు నాకు అలానే అయిందండి. అప్పుడు ట్విన్స్ ఉండే, అంటే పొట్టలో ఉండేవాళ్ళు అనమాట, అంటే ప్రెగ్నెన్సీలో ఉండే అప్పుడు తిన్నానండి. చాలా అంటే చాలా హెవీగా కోల్డ్ అయిపోయింది. ఇంక అప్పటి నుండి దాని జోలికే వెళ్ళను అనమాట నేనైతే. ఇంక ఇదైతే చికెన్ కబాబ్, ఇంకా ఫిష్ ఫ్రై చేసినారు. అలానే చికెన్ కబాబ్ కూడా చేసుకుంటున్నాము. ఇది అన్ని ఒకే రోజైతే చేయలేదండి. ఒక అంటే పండగ రోజు ఇంకా ఒక 3-4 డేస్కి కలిపి చేసామన్నమాట. మీరేమన్నా ఒకే రోజు చేశారని అనుకునేవారు. ఇంక ఇక్కడైతే మా పిన్ని మా పిల్లలకైతే బట్టలు తెచ్చిందనమాట. ఇంకా నైట్ తెచ్చింది. ఇంకా వాటిని అయితే ఇలా చూపిస్తున్నాను. బాగున్నాయి కదా. ఇంకా హితమ్మకైతే నేను అడిగాను, ఇంకా హితమ్మ అమ్మాయి కదా, అమ్మాయి బట్టలు తేవచ్చు కదా అంటే, హితమ్మకి అబ్బాయిల బట్టలే చాలా బాగుంటాయి చూసేదానికి అని చెప్పేసి ఆ బ్లూ కలర్ అయితే హితమ్మ కట్ట. ఇంకా ఈ మెరూన్ కలర్ వచ్చేసి చింటూకి బిట్టుకి కాస్త పెద్దగానే ఉన్నాయండి. మా పిన్నికి కూడా కొంచెం ముందు చూపు, ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు అయితే బాగుంటాయి వేసుకునేదానికి, ఇప్పుడప్పుడే వేస్తే బాగుంటదా అని చెప్పేసి కొంచెం పెద్దగానే తెచ్చిందండి. ఇంక ఇక్కడ మా చెల్లి సెలివిడి అంటే సెలిపిండి దాంతోటి కజ్జాయలు అయితే కాల్చుకుందాం అని చెప్పేసి ఇలా చేస్తుంది. ఇంకా మీకు చూపించాను కదండి సెలిపిండి అయితే చేయడం, దీపాలుగా ఉన్నప్పుడు చేయడం చూపించాను కదా. ఇంకా సేమ్ దాన్ని అయితే ఇలా బాగా కలిపేసి కొంచెం కొంచెంగా హాట్ వాటర్ అయితే వేసుకుందనమాట. ఇలా హాట్ వాటర్ తోటి ఇలా అంటే నార్మల్గా కజ్జాయలకి ఎలా పాకెత్తి చేస్తామో అంత కన్సిస్టెన్సీలో అయితే చేస్తుంది. ఇక్కడ మెత్తగా చూపిస్తున్నారు కదా, అలా అయితే చేస్తుంది. ఇంకా మా చెల్లి ఏదైనా చేస్తుందంటే ఆ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటది. ఇది బెల్లం చుట్టూ ఈగ గాని చీమ గాని తిరుగుతది కదండి, సేమ్ అలా తిరుగుతూ ఉంటది అది అయ్యేంత వరకు. కానీ అది అయిపోయిన తర్వాత ఆ పక్కల్లో కూడా ఉండదండి, అంటే తినదనమాట అంత ఎక్కువగా. ఇంక ఇక్కడ మా చెల్లి నెయ్యి ఉంటది కదా, ఆ నెయ్యి తోటి వేసుకొని బాగా కలుపుతుందనమాట. ఇంకా ఇవి ఎలా వస్తాయో చూడాలి. ఏదేదో చెప్తుంది మా చెల్లి ఇంకా మా హితికి అలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పేసి. ఇంకా ఇక్కడ మా చెల్లి కామెడీ చేస్తుందని చెప్పేసి మీకు అలా అర్థమైందండి. ఇక్కడ మెయిన్ గా చేస్తున్నది మా హితమ్ అన్నమాట. అంటే మా హితి ఏమన్నా కామెడీ చేస్తే అది బయట పడదండి, అంటే లోపలే చేసేస్తుంది అనమాట. ఆ కామెడీకి మనకి మనం నవ్వాల్సిందే గానీ మా హితమ్మ నవ్వదు. ఇంకా సేమ్ అలా జరుగుతుంది ఇక్కడ. ఇంకా నేనైతే అంతవరకు వీడియో తీసుకొని వచ్చేసాను. టు బి ఫ్రాంక్ గా చెప్తున్నాను. ఈ వీడియో వచ్చేసి మా మరిది తీసారండి. అంటే మా చెల్లి చేస్తుంటే మా మరిది వీడియో తీసారనమాట. నేనైతే అంతవరకు వీడియో తీసేసి కలిపినంత వరకు వచ్చేసాను. ఆ తర్వాత వీళ్ళే వీడియో తీసారండి. పర్లేదు బాగానే తీశారు. ఇక కజ్జాయిలు అయితే ఇలా వచ్చాయండి. మా చెల్లికి అలాంటి కజ్జాయిలు తినడం కంటే ఇలా సెల్ఫిన్ తోటి కజ్జాయిలు చేస్తే కొంచెం ఇష్టం అండి. అందుకోసం అని చెప్పేసి ఇలా చేసుకుంది. ఆ తర్వాత అయితే నేను బిర్యానీ చేశాను. ఈ బిర్యానీ చేసే లోపే మా చెల్లి అయితే ఊరు వెళ్ళిపోయింది, అంటే బెంగళూరు అయితే వెళ్ళిపోయింది. ఆ తర్వాత అయితే నేను బిర్యానీ చేశాను, బాగా కుదిరిందండి. ఇంకా బిర్యానీ ఒకటే చేస్తే ఏం బాగుంటది, దాంట్లోకి ఫ్రై అయితే చేసుకుందాం అని చెప్పేసి చేశాను అనమాట. ఇంకా బిర్యానీ ఒక సైడు, ఇంకో సైడ్ అయితే కర్రీ చేశాను. దీన్ని చేస్తున్నప్పుడు ఏం అనిపించలేదు కానీ తింటున్నప్పుడే మా చెల్లి ఉన్నప్పుడు చేస్తుంటే బాగుండేది అని చెప్పేసి అనిపించింది అనమాట. బిర్యానీ అన్నా అటు ఇటు అయిందండి టేస్ట్ మాత్రం, కానీ ఈ ఫ్రై మాత్రం సూపర్ అంటే సూపర్ గా కుదిరింది. ఇంకా ఫ్రై ఉంటే దానికి ఖచ్చితంగా ముద్దుంటే బాగుంటది కదా, అందుకోసం అని చెప్పి ఉప్పిండి సంగటి అయితే ముద్ద కలిపాను. చాలా బాగుంది. ఆ రెండు కాంబినేషన్ అయితే సూపర్ గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకా నేను నా పనిలో నేను ఉంటే నా తమ్ముడైతే ఇక్కడ సలాడ్ రెడీ చేస్తున్నారు. ఇంకా మేమైతే పెట్టుకొని డిన్నర్ అయితే నేను కొంచెం ఫాస్ట్ గానే చేసేసాను అనుకున్నానండి, కానీ ఎంత టైం పట్టిందో నేనైతే చూసుకోలేదు. ఇంకా మేము ఊరు వెళ్తున్నామని చెప్పేసి మా అమ్మ నాకు ఇష్టమైన స్విగ్గీలు అయితే చేసి పెట్టింది. ఇవే కాదు, నేను వచ్చానని చెప్పేసి ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే చేసిందండి. వాటిని వీడియో తీసుకోవడం మర్చిపోయాను. వీటిలో మీకు ఏది ఇష్టమో కామెంట్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.